ఆంధ్రప్రదేశ్ లో ఎన్డీఏ కూటమిని ఏర్పాటు చేయడంలో జనసేన పార్టీ అధినేత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కీలక పాత్ర పోషించారని కర్నూలు ఎంపీ బస్తిపాటి నాగరాజు అన్నారు. కర్నూలు రూరల్ మండలంలోని పంచలింగాల గ్రామంలో జనసేన పార్టీ నాయకుల ఆధ్వర్యంలో నిర్వహించిన పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకల్లో ఆయన పాల్గొన్నారు. వేడుకల్లో భాగంగా ఎంపీ కేక్ కట్ చేసి పవన్ కి బర్త్డే విషెస్ తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు.
అంత గట్టిగా మాట్లాడినందుకే జనాలు అంతా రైతులు మేలుకొని ఈ రోజు మనకి ఇంత భారీ మెజార్టీతో గవర్నమెంట్ నడుపుకుంటున్నాము. పవన్ కళ్యాణ్ సలహా లేని చంద్రబాబు నాయుడు అడుగు ముందరికేస్తలేడు. జన సైనికులు ఎప్పుడు అంత మాట మాట్లాడాలి పెద్ద ఆయన. అంటే మన రైతుల గురించి ఆయన మౌనం ఉన్నాం. ఆ విధంగా మాట్లాడకుంటే మనం
పంచలింగాల గ్రామంలో, నా స్వగ్రామంలో ఉప ముఖ్యమంత్రి అయినటువంటి పవన్ కళ్యాణ్ గారి యొక్క జన్మదినాన్ని పురస్కరించుకుని మా ఊర్లో ఘనంగా నిర్వహించుకుంటున్నాం. అందులో భాగంగా మా పంచలింగాలు ఉన్నటువంటి జన సైనికులకు ముఖ్యంగా ప్రత్యేకంగా శుభాకాంక్షలు. అంతేకాక మన పవన్ కళ్యాణ్ గారికి ప్రత్యేక శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే మీకు అందరికీ తెలిసిన విషయమే, గత ప్రభుత్వం రాక్షస పరిపాలన ఉన్నప్పుడు ఒక ఉద్యమ స్ఫూర్తితో ఎట్లా అంటే ఒక విప్లవకారుడు ఏ విధంగా ఉంటాడో ఆ విధంగా ముందరికి వచ్చి ఈ రాష్ట్రం యొక్క స్థితిగతులు మారాలా, అందులో భాగంగా ఈ జన సైనికుల పాత్ర కూడా ఏ ఒక్క ఓటు మిస్ కాకూడదని చెప్పేసి నారా చంద్రబాబు నాయుడు గారికి జత కలిసి, అంతేకాక ఆ తర్వాత కూడా బీజేపీని దాంట్లో లీనం చేసి మొత్తం మీద కూటమైన ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసినటువంటి పాత్రలో కీలక పాత్ర పోషించారు జనసేన నాయకుడు.